మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నూజివీడు నియోజకవర్గం మాదిగల ఐక్యత వర్ధిల్లాలి. నూజివీడు నియోజకవర్గం మాదిగల ఐక్యత.
ఏమండి, ఏది మాట్లాడినా జెండా ఆవిష్కరించాక మాట్లాడండి. సోదరా, పక్కకు రండి, పక్కకు వచ్చి చేయండి.
అన్నా విలువనా చెప్పులు తీయమనండి. ఎగరేసేటప్పుడు జెండా ఎగరేసేటప్పుడు చెప్పులు తీసుకో.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం బాబు జగజ్జీవనరావు ఆశయాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం బాబు జగజ్జీవనరావు ఆశయాలను. వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం.
మన కులం అంటే అభిమానించేటువంటి ఇతర కులాలు కూడా ఇక్కడ ఉన్నందుకు వారందరూ కూడా ముందుగా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈనాటికి MRPS పుట్టి 30 సంవత్సరాలు అవుతుంది. 1994 జూలై 7వ తారీఖున MRPS ఉద్యమం ఈదుమూడి గ్రామంలో పుట్టడం జరిగింది. ఈ ఉద్యమం అంచెలంచెలుగా ప్రారంభమై మహా ఉద్యమంగా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏ కులాల్లో కూడా లేనటువంటి చైతన్యాన్ని మాదిగల్లో తీసుకురావడం అనేటువంటిది MRPS ఉద్యమం చేసిందనేది వాస్తవం. MRPS ఉద్యమం ఒక మాదిగలకే కాదు, మొట్టమొదటిగా రిజర్వేషన్ మాలల్లో లేదా మాదిగల్లో ఉన్నటువంటి వ్యత్యాసం, జాబుల్లో పొందే వ్యత్యాసం, రాజకీయంగా ఉన్నటువంటి వ్యత్యాసాన్ని పూడ్చడానికి 59 కులాలు సమానత్వంగా ఉండాలని చెప్పేసి ఆలోచనతో వచ్చినటువంటి ఈ ఉద్యమం ఒక మాదిగలకే కాదు, ఒక ఎస్సీ కులాలకే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలకు కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమ స్ఫూర్తిని చూపించిందనేటువంటిది వాస్తవం అనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. చిన్నపిల్లల ఉద్యమం, చిన్నపిల్లల గుండె జబ్బుల ఉద్యమం. ఈ రాష్ట్రంలో అన్ని కులాల్లో చిన్నపిల్లలు ఉన్నారు. చిన్నపిల్లలు చనిపోతూ ఉంటే, చిన్నపిల్లలు గుండె జబ్బులతో చనిపోతూ ఉంటే ఉద్యమం కృష్ణమాదిగ గారి ఉద్యమం తీసుకొని, చిన్నపిల్లల ఉద్యమాన్ని, గుండె జబ్బుల ఉద్యమాన్ని తీసుకొని సక్సెస్ అయ్యి దాని ఫలితంగా ఆరోగ్యశ్రీ పథకం రావడానికి స్ఫూర్తి కృష్ణమాదిగ గారు అనేటువంటి విషయాన్ని ఆనాటి మాజీ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి శాసనసభలో ఒప్పుకున్న విషయం వాస్తవం అనేటువంటిది మీ అందరికీ నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో అన్ని కులాలకే కాదు, పక్క రాష్ట్రాల్లోనూ దరిదాపు దేశంలో 5-6 రాష్ట్రాల్లో MRPS బలంగా ఉండి ఉద్యమాలు నిర్వహించినటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ అంతటికీ కూడా MRPS ఉద్యమం, కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఉద్యమం మాదిగలకి గౌరవాన్ని, గుర్తింపుని తీసుకొచ్చిందనే సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
సమితి ఏర్పడి 30 సంవత్సరాలు అవుతుంది. ముఖ్యంగా
వినపడతలా, స్పీడ్ చెప్పు.
ఇక్కడ విచ్చేసినటువంటి మన మాదిగ సోదరులందరికీ, పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి అన్నగారు చెప్పినట్టుగా అనేక ఉద్యమాలను తీసుకొచ్చి మరి ఈ రకంగా
ఈ కార్యక్రమం అందరూ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇక్కడ విజయం గారు, ఉదయగిరి కృపారావు గారు మొదట జనం ఉన్నా లేకపోయినా ఉద్యమాన్ని గురించి పోరాడుతూనే ఉన్నారు. కృష్ణమాదిగ గారు మనకు కూడా మనకంటే తక్కువగా ఈ కార్యక్రమం అందరూ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇక్కడ విజయం గారు, ఉదయగిరి కృపారావు గారు మొదట జనం ఉన్నా లేకపోయినా ఉద్యమాన్ని గురించి పోరాడుతూనే ఉన్నారు. కృష్ణమాదిగ గారు.
ఇక పెద్దలకు మరి సోదరి సోదరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మందాకృష్ణ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తున్నాను. జాతి ఎక్కడో ఊరికి దూరంగా ఉన్నటువంటి మనలను ఊరిలోకి తీసుకొచ్చి ఈరోజు జాతి పేరు చెప్పుకోవడానికి భయపడే స్థితి నుంచి ఈరోజు నేను మాదిగా, నేనే మాదిగా అని చెప్పుకునే స్థితికి మనకి ఈరోజు అవకాశాన్ని కల్పించి ఈరోజు నూజివీడు నడిబొడ్డున నిలబడి ఒక జెండాను, MRPS జెండాను ఎగరేసి వేసే స్థితికి, ఒక పార్టీని శాసించే స్థితికి మనం వచ్చామంటే అది ఒక ఆ మహానుభావుడు చేసినటువంటి కృషి అని మాత్రం మర్చిపోవద్దు. మరి దాన్ని పురస్కరించుకొని 1994 జూలై 7వ తేదీన MRPS ఉద్యమం ఈదుమూడి గ్రామంలో మొదలుపెట్టుకొని ఈరోజు సుప్రీంకోర్టులో మన పక్కన మా మాదిగ వర్గీకరణ రిజర్వేషన్ అనేది అంతిమ స్థాయికి వచ్చింది. రిజర్వేషన్ అనేది తీర్పు రిజర్వ్లో ఉంది. ఏ క్షణమైనా మనకు అనుగుణంగా తీర్పు వచ్చే అవకాశం మనకు ఉంది. ఆ నమ్మకంతోనే కృష్ణమాదిగ గారు 30 సంవత్సరాల నుంచి నిర్విరామ పోరాటంలో మరి మనం తుదిగా అంతిమ ఫలితాలు చూస్తామని, మన జాతి 100 సంవత్సరాల ముందుకు రాబోతుంది అని మీ అందరికీ తెలియజేస్తూ, మరి మందకృష్ణ మాదిగ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ జై మాదిగ, జై జై.
కట్ చేయండి ఇక. సాంబశివరావు వెళ్ళండి. వెళ్ళు, తోసుకెళ్ళడం నువ్వు జంక్షన్ అనుకున్నావా ఏంటి? ముందుకు వెళ్ళటానికి వెళ్ళు కిరణ్, వెళ్ళు. ఇటు జరగండి, నన్ను కట్టి.
వెళ్ళేటప్పుడు పడింది పక్క వచ్చేది, పైకి వెళ్తాడు చిన్న పట్ట పక్క వచ్చేది.
అన్నా సాంబశివరావు పెట్టు కిరణ్. నువ్వు కూడా వెళ్ళు, నువ్వు మెంబర్కి వెళ్ళు, వెళ్ళు కొంచెం.